నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అత్యవసర సమయంలో ఆదుకునేందుకు 1033 అంబులెన్స్ వాహన సేవలు. అన్నమయ్య జిల్లా రాయచోటి బండపల్లి టోల్గేట్ దగ్గర 1033 అనే నంబర్తో అంబులెన్స్ వాహనంను కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. 1033 అంబులెన్స్ వాహన సేవల గురించి వాహన పైలట్ వీరమోహన్ రెడ్డి తెలియజేస్తూ జాతీయ రహదారిలో 20 కిలోమీటర్ల పరిధిలో జరిగే ప్రమాదాల నుంచి రక్షించడం కోసమై కేంద్ర ప్రభుత్వం 1033 అంబులెన్స్ వాహనాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ప్రమాదానికి గురైన వారికి ప్రథమ చికిత్సగా వైద్యాన్ని అందిస్తూ హాస్పిటల్కు చేర్చడం జరుగుతుందని, 24 గంటలు ఈ అంబులెన్స్ వాహన సేవలు అందుబాటులో ఉంటాయని, 2023వ సంవత్సరంలో ఈ సేవలు అందుబాటులోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 50 కేసులకు సేవలు అందించడం జరిగిందని, కాబట్టి ప్రజలు అవసరమైన వారు 9502555949 నంబర్కు కాల్ చేస్తే వెంటనే అంబులెన్స్ సేవలు అందుతాయని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
పెంచుతూ ఉంటామని చెప్పేసి అగ్రిమెంట్.
అగ్రిమెంట్.
ఇయర్ ఇయర్ 10% కానీ 15% కానీ. కొద్దిగా చెప్పండి సార్ లోపల.
తప్పకుండా. నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి కడప టు చిత్తూరు నేషనల్ హైవేలో మరి 1033 అనేటువంటి అంబులెన్స్ వాహనం యొక్క సేవలు ప్రజలకు ఎలాంటి సేవలు చేస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం మన టెక్నీషియన్ నుంచి. నమస్తేనా. మరి 1033 మీ యొక్క అంబులెన్స్ వాహనం సేవలు ఎట్లుంటాయి ప్రజలకు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి నా.
సార్, ఇప్పుడు మనకి దగ్గరలో అందుబాటులోనే ఏమన్నా యాక్సిడెంట్ అయితే ఇమీడియట్గా పోయి పేషెంట్ నీట్గా చేసుకొని అంబులెన్స్ తీసుకొని ఆయనకు ఏమి ఇవ్వాలనో అవన్నీ చేసి ఫస్ట్ ఎయిడ్గా ఆయనకు ఆక్సిజన్ కావాలంటే ఆక్సిజన్ పెట్టి, ఆ తర్వాత హాస్పిటల్ చేసుకుంటూ ట్రీట్మెంట్ తీసుకుంటూ హాస్పిటల్ చేస్తాము.
ఫస్ట్ ఎయిడ్గా
అక్కడ తర్వాత డాక్టర్ ఆదేశంతో తీసుకుని తర్వాత
మీ యొక్క పరిధి ఎంత దూరం ఇది
దాదాపు ఇటు 10 కిలోమీటర్లు, ఇటు 10 కిలోమీటర్లు.
ఇక్కడ ఈ పాయింట్ నుంచి? అంటే కడప టు చిత్తూరు లేదా?
అంతవరకు ఉండదు. ఒకవేళ వస్తే కనుక, కాల్ వస్తే కనుక ఎంత దూరమైనా పోతాము. ఎందుకంటే మధ్యలో 108 అవి ఉన్నాయి కాబట్టి చుట్టూ 10 కిలోమీటర్ల దూరంలో వస్తూ ఉంటాయి. తర్వాత వచ్చేసి దగ్గర దగ్గరలో 100 ఇంకొక వెహికల్.
అది ఎక్కడ ఉంటుంది?
అది బండపల్లి కదా?
అది దుర్గం వారిపల్లి.
దుర్గం
పీలేరు పీలేరు.
పీలేరు కాన్స్టిట్యూషన్.
దుర్గం వారిపల్లి.
తర్వాత వచ్చేసి మదనపల్లి రూట్ మన టోల్గేట్ దగ్గర వెహికల్ ఉంది.
దుర్గం వారిపల్లి.
మన సేవలు
అంటే 24 అవర్సా?
మళ్ళీ 24 hours, 24 hours Bhavya health service ద్వారా మనము ఈ పేషెంట్ను అనేది తీసుకోవడం జరుగుతుంది. మొత్తం అంతా వాళ్ళే కాంట్రాక్ట్ అనేది వాళ్ళకు ఉంటే
మీ యొక్క ట్రీట్మెంట్ ఎంతవరకు చేస్తారు మీరు ఫస్ట్ ఎయిడ్గా?
ఫస్ట్ ఎయిడ్కి వచ్చేసి ఒకవేళ గాయం అయితే ఒకవేళ మామూలుగా దాన్ని బాగా నీట్గా క్లీన్ చేయడము, ఇంజక్షన్ ఇవ్వడం, వాళ్ళను నీట్గా బాగా నడవలేని స్థితిలో ఉన్నా కూడా ఒకవేళ స్ట్రెచర్ ద్వారా తీసుకెళ్ళడము, అది కుదరకపోయినా కూడా ట్యూబ్ ద్వారా వెహికల్ తీసుకెళ్ళి నీట్గా అతన్ని వెహికల్ని
క్లీన్ చేయడం. మరి మీరు మీ సర్వీస్ చేయబట్టి ఎన్ని సంవత్సరాల నుంచి
2023 ఫిబ్రవరి 3వ తారీఖు స్టార్ట్ చేశాం.
స్టార్ట్ అయింది? అప్పటి నుంచి ఇంతవరకు ఎన్ని కేసులు మీరు చేర్చినారు?
దాదాపు ఒక 50 కేసులు కానీ
ఏది సీరియస్ కేసులు ఏమైనా వచ్చినాయా?
సీరియస్ కేసులు వచ్చినాయి. స్పాట్లో ఆడ చనిపోయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత వచ్చేసి ఆ వెహికల్లో కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. హాస్పిటల్ తీసుకెళ్ళినా కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా వరకు చేశాము.
మీరు ఇప్పుడు ప్రజలకు చివరిగా ఏమని తెలియజేస్తారు? తెలియదు కదా చాలా మందికి ఈ అంబులెన్స్ ఉండాది, ఈ సౌకర్యం ఉండాది అని తెలియదు కదా.
అవును.
అలాంటప్పుడు మీరు ఒక మెసేజ్గా ఇవ్వండి, చెప్పండి.
ఏదన్నా కూడా ఒకవేళ ఇన్క్లూడ్ మనకు యాక్సిడెంట్ దగ్గరలో జరిగితే మీకు తెలియదు కాబట్టి 1033 అనే నెంబర్ ఉంది, ఇక్కడ వెహికల్ ఉంది. మీరు ఫోన్ చేసిన ఎమ్మడే వస్తాము, మీరు వినియోగించుకోండి. మీకు కూడా బాగా అందుబాటులో ఉంటాము. మా సేవను బాగా వినియోగించుకోవాల్సింది కోరుతున్నాం.
సద్వినియోగం చేసుకోవాల్సిందిగా. ఓకే, thank you.
ఈ విలేకరు ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
Okay, thank you.